హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? దేవుని కృప వల్ల మీరందరూ క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను. మనం మళ్ళీ ముంగమూరు దేవదాసు గారు రాసిన ఇంకొక పాటని ధ్యానించుకుందాం. అందుకే మీ ముందుకు వచ్చి ఉన్నాను. ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం, తర్వాత వాక్యాన్ని చదువుకుని పాటలోనికి వెళ్ళిపోదాం. పరిశుద్ధుడా యేసయ్య, మీకు అనేక వందనములు. ఈ సమయం వరకు మమ్మల్ని కాపాడి, మమ్మల్ని పోషించి, మా కనుదృష్టి చెడిపోకుండా, మా హృదయం చెడిపోకుండా, మా ఆలోచన చెడిపోకుండా, మేము తప్పు మార్గంలోనికి వెళ్ళిపోకుండా నిత్యం గద్దిస్తూ మమ్మల్ని సరిచేస్తూ సరిదిద్దుతూ ఉన్న మా తండ్రి అయిన నీకే వందనములు చెల్లించుకుంటూ మేము ఇప్పుడు ఇంకొక పాటని ధ్యానించుకోబోచుండగా మీరే మాకు సహాయం చేయండి, మాతో ఉండండి యేసయ్య. నువ్వు చేసిన త్యాగాన్ని, నువ్వు చూపించిన ప్రేమని మేము నిజంగా హృదయపూర్వకంగా అర్థం చేసుకోవడానికి సహాయం చేయండి. మా జీవితంలో ఎంత పెద్ద కష్టం వచ్చినా, ఎంత పెద్ద శ్రమ వచ్చినా ఆ ప్రోత్సాహంతో, ఆ విశ్వాసంతో వాటిని అన్నింటినీ మేము ఎదుర్కోవడానికి, తట్టుకోవడానికి, ఎదురు నిలబడడానికి సహాయం చేయండి. మీరే మీ కృప చూపించండి యేసయ్య. మా అందరినీ మీ చేతికి అప్పగిస్తున్నాము. మా అందరి ఈ చిన్ని మనవిని మీరు మీ సన్నిధికి యాక్సెప్ట్ చేయండి తండ్రి. ఆమేన్. బైబిల్ గ్రంథంలో నుంచి మొదటి పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 24వ వచనం. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసికొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. మీరు గొర్రెల వలె దారి తప్పితిరి గాని ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడునైన ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు. అయితే he himself bore our sins in his body on the cross, so that free from sins we might live for righteousness. By his wounds you have been healed. ఏసై పొందిన గాయముల చేత, ఏసై చేసిన శిలువ త్యాగం వల్లనే మనం రక్షింపబడ్డాం, మనం స్వస్థపరచబడుతున్నాము ఆత్మీయంగాను భౌతికంగా కూడా. మనం ఎప్పుడైతే విశ్వాసంతో ప్రార్థిస్తామో, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచెను అని మనం చదువుకుంటాం కదా. అది ఆత్మీయ రోగమైనప్పటికీ భౌతిక రోగమైనప్పటికీ మనం ఎప్పుడైతే విశ్వాసంతో ప్రార్థిస్తామో ఖచ్చితంగా ఆ రోగం నుంచి మనం స్వస్థత పొందుకుంటాం, మన తండ్రి సహాయాన్ని అందుకుంటాం. ఆయన ఎందుకు మన కోసం ఇంత శ్రమ పొందారు? ఎందుకంటే మనం జాన్ 3:16లో చదువుకుంటాం కదా, God so loved the world that he gave his only son that whoever believes in him should not perish but have eternal life. మనల్ని చాలా ప్రేమించారు కాబట్టి తను ఒక్కగానొక కుమారుని అంటే యేసయ్యను మన కోసం పంపారు. ఎవరైతే యేసయ్యలో నమ్మకం ఉంచుతారో వాళ్ళు పెరిష్ అయిపోరు, గతించిపోరు, వాళ్ళు ఎప్పటికీ జీవిస్తారు.
నిత్యం శాశ్వతంగా వాళ్ళు జీవిస్తారు. అందుకోసమే యేసయ్య మన కోసం వచ్చారు, మనల్ని రక్షించడానికి. అందుకోసమే ఆయన సిలువ మీద చనిపోయారు. సిలువ మీద చనిపోయినప్పటికీ సమాధిని గెలిచి తిరిగి లేచారు. He has risen. Resurrection of జీసస్లో మనం చదువుకుంటాం కదా, ఆయన విక్టరీ ఓవర్ డెత్, డెత్ మీద విక్టరీ సాధించారు. సో ఇదంతా చూసిన మనకు ఒకటే ఎంకరేజ్మెంట్, ఒకటే స్ట్రెంగ్త్ ఏంటంటే we can do all things through Christ who strengthens us. Philippians 4:13లో చెప్పినట్టు మనం యేసునిలో అన్నీ చేయగలము. అంటే నానా చెత్త అనవసరమైన విషయాలు కాదు, కానీ ఏ దేన్నైనా మనం జయించగలం, ఎంత భయాన్నైనా మనం జయించగలం. ఎందుకంటే యేసయ్య సహాయం మనకుంది. అందుకే యెషయా 41:10లో చెప్తారు కదా, do not fear for I am with you, I will strengthen you and help you. So యేసయ్య మనతో ఉన్నారు, మనకి సహాయం చేస్తారు, మనల్ని స్ట్రెంగ్తన్ చేస్తారు, మనకి సరైన మార్గాన్ని, సక్రమమైన మార్గాన్ని చూపిస్తారు. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పాటలోనికి వెళ్ళిపోతే గనక తెలుగు ఆంధ్ర క్రైస్తవ కీర్తనల నుంచి 348వ పాట రక్షణ ఆనందం అని ఉంటుంది. క్రీస్తు నందలి నా ఆనందం, రాగము కళ్యాణి, తాళము త్రిపుట, ఛాయ వచ్చేసి ఉన్న పాటున వచ్చుచున్నాను అనే పాట ఛాయలో ఈ పాట కూడా ఉంటుంది. నాకింత ప్రోత్సాహానందంబుల్ కలుగుట, నాకింత ప్రోత్సాహానందంబుల్ గల్గుటకే కర్త ఘనమైన హేతువైయుండు, నాకు గలయున్నత కరణమే నాదుడగును నేను మురియు శ్రీకరంబగు నామమేది సిల్వబడ్డ యేసుక్రీస్తే. నాకింత ప్రోత్సాహానందముల్ గల్గుట కేకర్త ఘనమైన హేతువైయుండు. నాకింత ప్రోత్సాహానందంబుల్ కలుగుట కేకర్త ఘనమైన హేతువై ఉండు, నాకు గల ఉన్నత కారణమే నాదుడగును నేను మురియు శ్రీకరంబగు నామమేది సిల్వబడ్డ యేసుక్రీస్తే. నాకింత ప్రోత్సాహానందంబులు కలుగుట అంటే నాకింత ఆనందం కలగడానికి, ఇంత ప్రోత్సాహం కలగడానికి కర్త ఎవరు, ఎవరు ఘనమైన కారణం ఎవరు, హేతు అంటే కారణం కదా, ఎవరు అంటే నాకు గల ఉన్నత కారణం ఏంటంటే నాదుడగు, నన్ను ఆదరించే నా నాదుడు ఎవరంటే, నేను మురిసిపోయే నా నాదుడు ఎవరంటే శ్రీకరంబగు నామం. అతని నామం కూడా చాలా శ్రీకరమైనది, చాలా శ్రేష్టమైనది. అది ఎవరంటే సిల్వబడ్డ యేసుక్రీస్తే, అంటే సిలువ పైన మరణించిన నా యేసుక్రీస్తే. నా జీవితానికి ప్రోత్సాహం, ఆనందం ఇచ్చే ప్రధాన కారణం, ప్రాముఖ్యమైన కారణం ఎవరంటే సిలువపై మరణించిన నా యేసుక్రీస్తే.
The one who gives me encouragement, joy and the true reason for my life is Jesus Christ who was crucified. ఎవరు నా భక్తికి హితమైనట్టి పునాది, ఎవరు నా కంఠంబు నెత్తెన్ పాటలతో, ఎవరు నా భక్తికి హితమైనట్టి పునాది, ఎవరు నా కంఠంబు నెత్తెన్ పాటలతో, ఎవరు నా పాపముల భారమునెత్తుకుని దేవునికి నాకును చివరకు స్నేహంబు కల్పిరి సిల్వబడ్డ యేసుక్రీస్తే. నాకింత ప్రోత్సాహానందంబుల్ గల్గుట. ఎవరు నా భక్తికి హితమైనట్టి పునాది, ఎవరు నా కంఠంబు నెత్తెన్ పాటలతో, ఎవరు నా పాపముల భారము నెత్తుకుని దేవునికిని నాకును చివరకును స్నేహంబు కల్పిరి సిల్వబడ్డ యేసుక్రీస్తే. నా భక్తికి, ఎవరు నా భక్తికి హితమైనట్టి, స్ట్రాంగ్ అంటే నిజమైన ఫౌండేషన్, పునాది అంటే ఫౌండేషన్, సరే హితమైనట్టు అంటే సరైనట్టి, నా భక్తికి నా విశ్వాసానికి సరైనట్టి పునాది ఎవరు? నా కంఠము నెత్తెన్ పాటలతో అంటే నా గొంతుకు, నా కంఠాన్ని పాటలతో నింపింది ఎవరు? కీర్తనలతో స్తుతులతో నింపింది ఎవరు? ఎవరు నా పాపముల భారము నెత్తుకుని, నా పాపముల భారం మోసుకుని చివరికి దేవునికి నాకు మంచి ఫ్రెండ్షిప్ కలిపేశారు. ఎవరు వీళ్ళంతా? ఎవరంటే సిల్వబడ్డ యేసుక్రీస్తే, అంటే సిలువ పైన మరణించిన నా యేసయ్యే. నా విశ్వాసానికి పునాది, నా పాపాల భారాన్ని మోసినవాడు, దేవునితో నన్ను కలిపినవాడు యేసుక్రీస్తే. He is the foundation of my faith, the one who carried my sins and united me with God, Jesus Christ. నేను నా విధులెల్లా నిశ్చయంబుగా నెరుగా జ్ఞానమిచ్చుచునుండు జ్ఞానియవారు. నేను నా విధులెల్లా నిశ్చయంబుగా నెరుగా జ్ఞానమిచ్చుచునుండు జ్ఞానియవారు. వాని ఎడల నను యథార్థ పరునిగా గావించి అనిన చేనెరవేర్పించునెవరు? సిల్వబడ్డ యేసుక్రీస్తే. నాకింత ప్రోత్సాహానందంబుల్ గల్గుట కేకత్త ఘనమైన హేతువైయుండు.
నేను నా విధులెల్లా నిశ్చయంబుగ నెరుగ జ్ఞానమిచ్చుచునుండు జ్ఞాని ఎవరు? నేను నా విధులెల్లా, నా పనులన్నిటినీ ఖచ్చితంగా తెలుసుకుని, ఖచ్చితంగా నెరుగా అంటే తెలుసుకుని, అర్థం చేసుకుని చేయడానికి నాకు జ్ఞానం ఇస్తూ ఉన్న జ్ఞాని ఎవరు? ఒక్కసారే కాదు, ఒకసారి ఇచ్చేసి ఊరుకోవడం లేదు. డే టు డే లైఫ్లో, ఎవ్రీడే రొటీన్లో నాకు రోజు నాకు కావాల్సిన జ్ఞానాన్ని ఇస్తూ ఉన్నారు. ఎవరు వాళ్ళు? వాని ఎడల నన్ను యథార్థపరునిగా గావించి, ఆయన దృష్టిలో నన్ను యథార్థవంతునిగా ఉంచి ఎంచి, అవి నాచే నెరవేర్పించి, యథార్థవంతుడు ఏమేమైతే చేస్తాడో అవన్నీ నాతో జరిగిపించి ఉంటున్నది ఎవరు? ఇవన్నీ నాతో చేపిస్తుంది ఎవరు? సిలువబడ్డ యేసుక్రీస్తే, సిలువపై మరణించిన యేసయ్యే. జ్ఞానాన్ని ఇచ్చి సత్యమార్గంలో నడిపించేవాడు యేసుక్రీస్తే. The one who gives wisdom, guides me in truth and fulfills all things in my life is Jesus Christ. ఎవరు నా శత్రువు నిదిరించి గెల్చిరి, ఎవరు నా శోకంబు నెగురాగొట్టిరి, ఎవరు నా శత్రువు నిదిరించి గెల్చిరి, ఎవరు నా శోకంబు నెగురాగొట్టిరి, ఎవరు నా హృదయంపు మూర్ఛను నీచి సేదను దీచి మనసు చివుకుమను గాయంబు మాన్పిరి, సిల్వబడ్డ యేసుక్రీస్తే నాకింత ప్రోత్సాహానందంబుల్ గల్గుట కెకర్త ఘనమైన హేతువైయుండు. ఎవరు నా శత్రువుని ఎదిరించి గెలిచిరి, ఎవరు నా శోకంబు నెగరగొట్టిరి. నాకు ఒక ఎనిమి ఉన్నాడు, ఆ ఎనిమిని ఎదిరించి నా కోసం నా ఎదురుగా నా కోసం నా బదులుగా ఫైట్ చేసి గెలిచారు. ఎవరు వాళ్ళు? నా శోకము, నాకున్న పెయిన్ అంతటిని ఇట్లా ఇట్లా మాయం చేసేసారు. చిటిక వేసినంత టైంలో మాయమైపోయింది, ఎగిరిపోయింది. ఎవరది? నా హృదయంపు మూర్ఛను నీడ్చి సేదను తీర్చి, నా హృదయంలో ఉన్న ఆ బాధని అంతటినీ తీసేశారు, ఈ మొత్తానికి క్లీన్ చేసేసారు, ఓదార్పునిచ్చారు. నా మనసుకి చాలా గాయాలయ్యాయి, చివుకుమని అనేక మంది మాటలతో కానీ చేతులతో కానీ నా హృదయానికి నా మనసుకి అయిన గాయాలు కూడా మాన్పేశారు. ఎవరు ఇవన్నీ చేసింది? సిలువబడ్డ యేసుక్రీస్తే, అంటే సిలువపై మరణించిన నా యేసయ్యే. నా శత్రువులను జయించి దుఃఖాలను తొలగించి గాయాలను నయం చేసిన వాడు నా యేసయ్యే. Jesus Christ is the one who defeats my enemies, removes my sorrows, comforts my heart and heals my wounds.
మరణంబులో నాకు చిరజీవమెవ్వరు, మరణంబునకే గొప్ప మరణమెవ్వరు. మరణంబులో నాకు చిరజీవమెవ్వరు, మరణంబునకే గొప్ప మరణమెవ్వరు. విరివిలేని మహిమ సేనలు ధరిని నుండగా నన్ను జంతను స్థిరముగా స్థాపించునెవరు, సిల్వబడ్డ యేసుక్రీస్తే. నాకింత క్షమించాలి, నాకింత ప్రోత్సాహానందంబుల్ గల్గుట కే కర్త ఘనమైన హేతువైయుండు. మరణంలో నాకు చిరజీవం ఎవ్వరు, మరణమునకే గొప్ప మరణం ఎవ్వరు. అంటే మరణంలో నాకు తోడెవరు, మరణంలో నాకు సహాయం చేసేదెవరు, మరణాన్నే జయించిన గొప్ప వ్యక్తి ఎవరు? విరివిలేని మహిమసేలు ధరిని నుండగా నన్ను జంతను స్థిరముగా స్థాపించునెవరు, సిలువబడ్డ యేసుక్రీస్తే, సిలువ మీద మరణించిన యేసయ్యే. అంటే మరణాన్ని జయించి నిత్య జీవం ఇచ్చేవాడు యేసుక్రీస్తే. విరివిలేని మహిమలు చేసి, అంటే అసలు మనం ఊహించలేము, కౌంట్ చేయలేము, ఇమాజిన్ చేయలేము. ఒక వ్యక్తి కోసం, ఆ వ్యక్తి కూడా భూమి మీద ఉండగా చాలా స్వార్థంగా స్వనీతితో జీవిస్తూ అనేక తప్పులు చేస్తూ అనేక మందిని బాధ పెడుతూ ఉన్న వ్యక్తిని కాపాడడానికి చాలా మహిమలు చూపిస్తూ నా దగ్గరగా ఉంటూ నన్ను స్థిరంగా స్థాపించడానికి ప్రయత్నిస్తూ ఉన్నది ఎవరు అంటే సిలువ మీద మరణించిన యేసయ్యే. He who gave me eternal life by overcoming death and established me in glory in Jesus Christ. నన్ను రక్షింప మరణం బొందియు సమాధి నిన్నాటికి గెలిచియున్న ప్రభునందు. నన్ను రక్షింప మరణం బొందియు సమాధి నిన్నటికి గెలిచియున్న ప్రభునందు. నున్న విశ్వాసంబే నాకు నుత్సవంబును గలుగజేయును, చిన్నగున ప్రభువికెవ్వరు సిల్వబడ్డ యేసుక్రీస్తే. నాకింత ప్రోత్సాహానందముల్ గల్గుట కే కర్త ఘనమైన హేతువైయుండు.
నన్ను రక్షింప మరణం పొందియు సమాధి నిన్నటికి గెలిచి ఉన్న, అంటే నన్ను రక్షించడానికి మరణం పొంది చనిపోయి సమాధిని ఎప్పటికీ ఇంకెవర్ లాస్టింగ్గా సమాధిని గెలిచేసి ఉన్న ప్రభువునందు నున్న విశ్వాసంబే నాకు నుత్సవంబును కలుగజేయును. ఇలా నేను ప్రభువునందు విశ్వాసం కలిగి ఉంటే, ఈ విషయాన్ని నేను నమ్మితే, నా కోసం ఒకరు వచ్చారు, చనిపోయారు, లేచారు, సమాధిని గెలిచారు అనే విశ్వాసం నాలో ఉంటే అది నాకు సంతోషాన్ని, ఆనందాన్ని కలగజేస్తుంది. ఇలా కలగజేసిన చెన్నగు నా ప్రభు ఎవరు, ఇంత చక్కగా నాకు ఈ ఆనందాన్ని ఇచ్చిన ప్రభు ఎవరు అంటే సిలువబడ్డ యేసుక్రీస్తే, సిలువ పైన మరణించిన యేసయ్యే. సమాధిపై గెలిచి నన్ను రక్షించిన ప్రభు అయిన యేసుక్రీస్తే నాకు ఆనందము, ఆశ్రయము. Jesus Christ, who conquered death and the grave to save me, is my source of joy and hope forever. నాకింత ప్రోత్సాహానందముల్ గల్గుట కేకత్త ఘనమైన హేతువైయుండు, నాకు గలయున్నత కరణమే నాదుడగును నేను మురియు శ్రీకరంబగు నామమేది సిల్వబడ్డ యేసుక్రీస్తే. నాకింత ప్రోత్సాహానందముల్ గల్గుట. అండ్ ఫైనల్గా ఈ సాంగ్ సమ్మరీ వచ్చేసి, this hymn is a heartfelt expression of gratitude and faith in Jesus Christ, who was crucified for humanity. Each verse proclaims that Jesus is the reason for every blessing, the foundation of faith, giver of wisdom, comforter in sorrow, conqueror of enemies, and victor over death. He brings eternal life, joy, and strength to believers. The singer acknowledges that no one else but the crucified Jesus is the true source of encouragement, salvation, and everlasting peace. ఈ కీర్తనలో యేసుక్రీస్తు శిలువపై మరణించి మనకు ఒక శాశ్వత జీవమును, రక్షణను ఇచ్చినట్లు కృతజ్ఞతతో ఈ గాయకుడు రాశారు. ప్రతి చరణంలో యేసే విశ్వాసానికి పునాది, జ్ఞానదాత, శత్రువులను జయించిన వాడు, మరణాన్ని గెలిచినవాడు అని ప్రతి కీర్తన చెప్తుంది, ప్రతి లైన్ చెప్తుంది. యేసు వల్లే జీవితానికి ఉత్సాహము, ఆనందము, శాంతి లభిస్తాయని, ఆయన తప్ప మరెవ్వరూ మన నిజమైన రక్షకుడు కారని కూడా ఈ గీతం మనకి ప్రకటిస్తుంది, మనకి బోధిస్తుంది. అదే ఈ కీర్తన వెనుక ఉన్న సువార్త, మనం గ్రహించాల్సిన సువార్త.
చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ యేసయ్య, మీకు అనేక వందనములు. ఈ సమయం వరకు రక్షించిన దేవ, మీకే స్తుతి స్తుతి స్తోత్రములు. మేము ఈ పాటని ధ్యానించి ఉండగా మీరు మాకు సహాయం చేసినందుకు వందనములు యేసయ్య. ఈ కీర్తన వెనుక ఉన్న సువార్తను మేము గ్రహించుటకు, మా జీవితంలో, మా రోజువారి జీవితంలో వీటిని మేము హృదయంలో పెట్టుకుంటకు ప్రభా, మేము వేషధారుల వలె కాకుండా, ఒకరికి చూపించుకోవడానికి కాకుండా, హృదయం యథార్థంగా మేము పాటను అర్థం చేసుకుని హృదయపూర్వకంగా రాగాన్ని, స్వరాన్ని సరి చేసుకుని రాగాన్ని సరి చేసుకోవడం కాదు, కానీ ఈ పాటలో ఉన్న విషయాల్ని గ్రహించి హృదయాన్ని సరి చేసుకోవడానికి, శుద్ధి చేసుకోవడానికి సహాయం చేయండి. మీరే తోడుగా ఉండి మీ కృప చూపించమని అందరినీ మీ చేతికి అప్పగిస్తూ, నాకింత ప్రోత్సాహానందములు ఇచ్చినందుకు నీకు అనేక వందనములు చెల్లించుకుంటూ, మా అందరినీ ఇంత ఉత్సాహంగా, ఇంత ఆనందంగా ఉంచుచున్న నీ కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం తండ్రి. amen. అందరికీ thanks అండి.